హాయ్ ఫ్రెండ్స్, మనకి రెగ్యులర్గా ఈ వాటర్ ప్యూరిఫైర్ల మీద ఎక్కువ మంది అడుగుతున్నారు. వీళ్ళందరికీ కామెంట్లో సమాధానం చెప్పడం ఇవన్నీ చేయడం కంటే సింపుల్గా ఒక చిన్న వీడియో చేస్తే బెటర్ అని చెప్పి చేస్తున్నా. మామూలుగా ఏంటంటే మనం బెటరు రివర్ వాటర్ అందుబాటులో ఉంటే రివర్ వాటర్ తీసుకోవడం అనేది బెస్ట్ సోర్స్ ఆఫ్ వాటర్. లేదు కొంతమందికి కొన్ని ఏరియాల్లో రివర్ వాటర్ అందుబాటులో ఉండదు, ఖచ్చితంగా బోర్ వాటరే అందుబాటులో ఉంది అనుకున్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అక్కడ ఒకవేళ బోర్ వాటర్లో మెజారిటీ బోర్ వాటర్లో ఎక్కువగా ఫ్లోరిన్ ఉంటుంది అన్ని ఎక్కువ ఏరియాల్లో. అటువంటి వాళ్ళు మటుకు ఆర్ఓ ఫిల్టర్కి వెళ్ళాలి తప్పదు. కాకపోతే ఆర్ఓ ఫిల్టర్కి వెళ్ళినప్పుడు ఆల్కలైన్ ఫిల్టర్ కూడా యాడ్ చేసుకోవటం మంచిది. మామూలుగా మనకి ఇప్పుడు హైదరాబాదు లేకపోతే విజయవాడ, రాజమండ్రి ఇట్లా మెజారిటీ సిటీలు ఇంక్లూడింగ్ ఒంగోలు కాడ నుంచి చూస్తే ఒంగోలు కూడా సాగర్ కెనాల్ వస్తుంది. ఒంగోలు, బాపట్ల, చీరాల ఈ ఏరియాలు మొత్తం కూడా సాగర్ వాటర్ వస్తాయి. అట్లా గుంటూరు, అట్లా విజయవాడ అంటే కృష్ణా ప్రకాశం బ్యారేజ్ వాటర్ వచ్చేస్తాయి. యువతల ఏలూరు చూసుకుంటే ప్రకాశం బ్యారేజ్ వాటర్ వస్తాయి. ఇంకా మీకు గోదావరి జిల్లాలు మొత్తం కూడా గోదావరి వస్తుంది. అట్లాగే మీకు రాజమండ్రి, కాకినాడ ఇవన్నీ గోదావరి వాటర్ వస్తాయి. డ్రింకింగ్ వాటర్, మున్సిపల్ వాటర్ అంటే రివర్ వాటరే ఇస్తారు వాళ్ళు. ఖచ్చితంగా రివర్ వాటరు అక్కడున్న చెరువుకి లింక్ ఉంటుంది, అక్కడ నుంచి ఇస్తారు. ఇంక్లూడింగ్ వైజాగ్ కూడా మనకి ఏలేరు వాటర్ వస్తుంది. మీకు గాజువాక ఏరియా వరకు కూడా రివర్ వాటర్ వస్తుంది. మీకు వైజాగ్ టౌన్ మొత్తం కూడా మీకు మేఘాద్రిగడ్డ అని చెప్పి అటు నుంచి వస్తాయి. అట్లాగే మీకు శ్రీకాకుళం చూసుకుంటే శ్రీకాకుళం రివర్ ఉంది. నాగావళి, వంశధార, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకి అక్కడ ఆ టౌన్లు వాటి పక్కనే ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ వస్తుంది. అందుకని ఏంటంటే మున్సిపల్ వాటరు అనేది గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తుంది కాబట్టి జనరల్గా పైపులు మెయింటెనెన్స్ లేకపోవటం, లేకపోతే కొన్ని చోట్ల మురికి నీళ్లు కలిసిపోవటం, ఈ ప్రాబ్లం రెగ్యులర్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే అది సేఫ్ కాదు అని చెప్పి చాలామంది ఈ మినరల్ వాటర్కి అలవాటు పడిపోయారు. ఈ మినరల్ వాటర్ వల్ల ఏంటంటే భయంకరంగా మోకాళ్ళ నొప్పులు ఎక్కువ రావడానికి కారణం అదే, ఎముకలు అరిగిపోవటం, కాల్షియం లేకపోవటం, పళ్ళు పాడైపోవటం. ఇంకా చెప్పాలంటే నిన్న మొన్న వచ్చిన పేపర్ల ప్రకారం అయితే ఈవెన్ హార్ట్ అటాక్స్లో కూడా మార్టాలిటీకి కూడా ఈ వాటర్లో కాల్షియం లేకపోవటం. అట్లాగే మీకు సైకిక్ ఇష్యూస్కి మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. ఈ మెగ్నీషియం ఎప్పుడైతే డిఫిషియన్సీ వస్తుందో సైకిక్ ఇష్యూస్, అట్లాగే డయాబెటీస్కి కూడా, ఇట్లా రకరకాల మన బాడీకి ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటే మినరల్స్ చాలా ఎసెన్షియల్ మినరల్స్ ఉంటాయి, అవి ఖచ్చితంగా అందుబాటులో అందాలి. అవి అందకపోయినా కూడా మనకి రకరకాల రోగాల బారిన పడటం జరుగుతుంది. అందుకోసం ఏంటంటే మినరల్స్ ఉండాలి. ఈ టీడీఎస్లు ఆర్ఓ అంటే ఆల్మోస్ట్ మీకు పర్ఫెక్ట్ ఆర్ఓ అయితే జీరో అన్నట్లు, ఇంకా మొత్తం మినరల్స్ అన్నీ తీసేస్తుంది. ఆ తీసేసిన మినరల్స్ తీసేస్తే మరి మనకి ఒంటికి అందాల్సిన, శరీరానికి అందాల్సినటువంటి మినరల్స్ ఎక్కడి నుంచి అందుతాయి? అందుకోసం ఏంటంటే బెస్ట్ సోర్స్ రివర్ వాటర్ ఏంటంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్లోటింగ్ వాటర్ ఎప్పటికప్పుడు filter అవుద్ది, ఎప్పటికప్పుడు ఆక్సిజనేట్ అవుద్ది, the best water. దాంట్లో మీకు ఏంటంటే ప్యూరెస్ట్ ఫామ్ ఉంటాయి వాటర్. కాకపోతే పక్కన నుంచి మళ్ళీ అవి ఇవి కలిసిపోయి కాలుష్యం అయితే అది వేరే విషయం అనుకోండి. మోస్ట్ ఆఫ్ the మన రివర్స్ మటుకు నార్త్తో పోల్చుకుంటే అంత పొల్యూటెడ్ ఏం కాదు. ఒక మూసి ఒకటే మన దగ్గర పొల్యూటెడ్, అది హైదరాబాద్ మురుగునీరు అంతా కలుస్తుంది కాబట్టి. మిగతా రివర్స్ అన్నీ కూడా అంత పొల్యూషన్ ఏం అవ్వలేదు. సో ఏంటంటే మన 2 స్టేట్స్లో best source of river water municipality through, అటు తెలంగాణ చూసుకుంటే మిషన్ భగీరథ కింద కూడా ఇస్తున్నారు, విలేజెస్ కూడా ఇస్తున్నారు. కాబట్టి రివర్ వాటర్ అందుబాటులో ఉంది కాబట్టి రివర్ వాటర్ కాకపోతే మనకు ఒక ఈ గవర్నమెంట్ మెయింటెనెన్స్ మీద నమ్మకం లేదు కాబట్టి ఈ బ్యాక్టీరియా ఎక్కడన్నా మురుగునీళ్లు రెండు పైపులు ఒకే చోట వెళ్తూ ఉంటాయి, డ్రైన్ పైపులు రెండు వెళ్తూ ఉంటాయి, లీకులు అవుతూ ఉంటాయి, లేకపోతే తుప్పులు వస్తూ ఉంటాయి, రకరకాల అవి ఉన్నాయి. కాబట్టి దానికి ఏంటంటే best UF filter, ultra filtration అంటాం. అల్ట్రా ఫిల్టరేషన్ ఏం చేస్తుందంటే మినరల్స్ రిటైన్ చేస్తుంది, అది టీడీఎస్ ఏం మార్చదు. బట్ మనకి బ్యాక్టీరియాలు ఇటువంటి ప్యాథోజన్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే మడ్డి మురికి ఇట్లాంటి తుప్పు ఇట్లాంటి పైపుల్లో వచ్చినాయి ఇట్లాంటివి ఏమైనా ఉన్నా ఇటువంటి అన్నీ తీసేస్తుంది. అన్నీ తీసేసి ఓన్లీ వాటర్ అయనైజ్డ్ ఫామ్లో ఉన్నటువంటి ఏవైతే మనకి ఈ మాలిక్యులర్ లెవెల్లో ఉన్నటువంటి మినరల్స్ అయితే తీసేయదు. ఈ ప్యాథోజన్స్ ఇవన్నీ పెద్ద సైజు కాబట్టి వీటిని తీసేస్తుంది. ఇంకా కావాలంటే అందుకని మనం సజెస్ట్ చేసిందంటే ఈ మున్సిపల్ వాటర్కి ఏదైతే ప్రాబ్లం అనుకుంటున్నామో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఒక్కటి మనం UF filter పెట్టేసి, ఒకవేళ కొంతమంది ఇంకా అవసరం అనుకుంటే యూఎఫ్ ఫిల్టర్ కూడా పెట్టేసుకుంటే ఆ ప్రాబ్లం పోతుంది, the best source of water మనకు దొరుకుతుంది కాబట్టి that is better. జనరల్గా నేనేం చేస్తాను అంటే ఇప్పుడు రెండోది పీపుల్కి ఏంటంటే మళ్ళీ 10,000 రూపాయల ఫిల్టర్లు, 20,000 రూపాయల ఫిల్టర్లు ఇవన్నీ అనవసరం. కొంతమంది సరే మా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటే మీరు ఇంకా మంచి లుక్ ఉన్నటువంటి క్యాబినెట్తో ఉన్నటువంటి ఫిల్టర్స్ తీసుకుంటే తీసుకోండి. లేదు అనుకుంటే మనకి నేను బెస్ట్ ఈ అమెజాన్లో ఎతికినప్పుడు ఈ ఆక్వాడో వల్లే కొంచెం ప్రైసింగ్ తక్కువగా ఉన్నాయి. ఈ ఆక్వాడో ఏంటంటే మనకి ఇక్కడ ఫిల్టర్స్ నేను చూపిస్తాను నేను ఎట్లా పెట్టాను అనేది.
ఇక్కడ మీకు ఈ చూసారా, ఇది సెడిమెంట్ filter. ఈ సెడిమెంట్ filter ఏంటంటే మీకు డస్ట్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఇది రిమూవ్ చేస్తుంది. దీని నుంచి నెక్స్ట్ ప్రీ కార్బన్ అని ఉంటుంది. ఈ ప్రీ కార్బన్లో మీకు ఏమన్నా కలర్స్ లాంటివి ఏమన్నా ఉంటే అవి తీసేస్తాం. అవి తీసేసి ఆ తర్వాత నేను పైపు ఇలా తీసుకెళ్లి దీనికి ఇచ్చాను. ఇది UF, ఇది అల్ట్రా filter మెంబ్రేన్. ఈ అల్ట్రా ఫిల్టర్లో ఏంటంటే మనకి కొంత బైపాస్ వేస్ట్ వాటర్ వదిలేస్తాము. ఇట్లా వేస్ట్ వాటర్ కొంత వదిలేస్తాము. మనకి ఎంత కావాలో అంత, ఎందుకంటే మీకు ఎంత వేస్ట్ వదిలేస్తే మీకు యువతల వాటర్ క్వాలిటీ అంత బాగా వస్తుంది. అట్లా వేస్ట్ వాటర్ వదిలేసి ఒకటేమో మళ్ళీ మీకు పోస్ట్ కార్బన్ ఫిల్టర్కి వెళ్తుంది. ఈ పోస్ట్ కార్బన్ ఫిల్టర్కి వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ నేను ఇక్కడ ఆల్కలైన్ క్యాటరిజ్, ఈ ఆల్కలైన్ క్యాటరిజ్కి ఇచ్చి ఈ పైపు డైరెక్ట్ నేను ఈ బిందెలు వాటిలో నింపుకోవడానికి, ఇక్కడ నుంచి ఈ బిందెలు వీటిలోకి నింపుకోవడానికి తీసుకుంటాం. ఇది మొత్తం మీకు ఖర్చు ఎంత అవుతుంది? మీకు ఈ pre carbon filter, sediment filter, post carbon filter మొత్తం కూడా అంతా కలిపి మనకి 400 రూపీస్లో అమెజాన్లో దొరుకుతున్నాయి. 400 రూపీస్కి దొరుకుతున్నాయి. మీకు ఈ UF filter, UF cartridge మీకు 900 రూపాయలకి అమెజాన్లో దొరుకుతుంది. ఆక్వాడో వాళ్ళది 900 రూపాయలకి మనకు దొరుకుతుంది. ఓన్లీ ఈ 900 ప్లస్ 400 రూపాయలతో మనం వాటర్ ఫిల్టర్లు తయారు చేసుకోవచ్చు. లేదు మనకి ఆల్కలైన్ క్యాట్రిడ్జ్ కూడా కావాలి అనుకుంటే మనకి ఆల్కలైన్ క్యాట్రిడ్జ్ ఆల్రెడీ నేను మీకు గ్రూప్లో షేర్ చేశాను కదా, ఆ బ్లూ కలర్లో ఉన్నది ఆల్కలైన్ క్యాట్రిడ్జ్. అది అరౌండ్ 450-500 ఉంది. అది కూడా కావాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, కొంతమంది ఏంటంటే లేదు ఇంకా యూవీ filter కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే యూవీ filter కూడా మీకు 1000 రూపాయల్లో కూడా దొరుకుతాయి అమెజాన్లో. సింపుల్గా పూర్ మ్యాన్ filter ఏంటంటే మీకు ట్యాప్ కనెక్షన్ ఉంటే, మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంటే 400 రూపాయలు పెట్టి ఈ sediment, carbon, pre carbon, post carbon 3 ఫిల్టర్లు ఉన్నటువంటి ప్యాకేజ్ 400 రూపాయలకి అమెజాన్లో దొరుకుతుంది ఆక్వాడో వాళ్ళది. అట్లాగే 900 రూపాయలు UF. ఈ 4 ఫిల్టర్లతో the best water మీకు మున్సిపల్ వాటర్ని బెస్ట్ వాటర్, హెల్దీయెస్ట్ వాటర్ కింద వాడుకోవచ్చు. లేదు ఇంకా డబ్బులు పెట్టగలను అనుకుంటే అందమైన ఇంకా మిగతా ఈ వీటితో పాటు కలిపి ప్యాకేజ్గా కూడా మీకు 4,500 5,000 రూపాయల లోపులోనే ఉంటున్నాయి. కాకపోతే మీరు ఇండివిజువల్ ఫిల్టర్లు కొనుక్కొని పెట్టుకున్నా, లేదు అందమైన క్యాబినెట్తో కొని పెట్టుకున్నా, మీరేంటంటే ఫస్ట్ ఇవి ఏవి ఎట్లా నడుస్తాయనేది తెలుసుకోండి. అది తెలుసుకోకుండా మీరు సింపుల్గా మాకు డబ్బులు కట్టేస్తే వాళ్ళు వచ్చి మార్చేస్తారులే అనుకుంటే మీకేమవుద్దంటే ప్రతి వాటర్ ఫిల్టర్కి ఎవ్రీ 6 months maintenance compulsory. మీరు మళ్ళీ సర్వీస్ ఇంజనీర్ని పిలవాలంటే సర్వీస్ ఇంజనీర్కి 1000 రూపాయలు ఇవ్వాలి. 1000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి 6 నెలలకు ఒకసారి మార్చాల్సినటువంటి ఫిల్టర్లని మీరు సంవత్సరాలు సంవత్సరాలు నడిపించారనుకోండి, మీరు ఫిల్టర్ పెట్టుకొని ఉపయోగం లేదు. అందుకోసం ఏంటంటే ముందు ఏవి ఏంటి అనేది తెలుసుకోండి. ఈ 400 రూపాయల ప్యాకేజ్ ఏంటంటే మీకు పెద్ద పెద్ద పార్టికల్ ఈ UF filter మీద వెళ్ళి లోడ్ పడిపోయి దాన్ని బ్లాక్ చేయకుండా ప్రీ ఫిల్టరు, అట్లాగే మీకు కొన్ని రకాల స్మెల్ తీసేయడానికి కార్బన్ ఉపయోగపడుతుంది, కలర్స్ తీసేయడానికి కార్బన్ ఉపయోగపడుతుంది, చార్కోల్ కార్బన్ వాడతారు లోపల. అట్లాగే కాటన్ ఫిల్టర్స్ ఉంటాయి, సెడిమెంట్ ఫిల్టర్లో కాటన్ ఫిల్టర్స్ ఉంటాయి. పెద్ద మురికి ఏమన్నా ఉంటే ముందు అది ఆపేస్తుంది. నెక్స్ట్ ఫార్వర్డ్ చేసి కార్బన్ ఫిల్టర్లో ఈ కలర్స్ లేకపోతే ఈ స్మెల్స్ ఇటువంటివన్నీ కార్బన్ ఫిల్టర్ లాగేసుకుంటుంది. ఆ తర్వాత యూఎఫ్లోకి పంపిస్తాం. యూఎఫ్లోకి పంపించేస్తే UF ఏంటంటే ఈ ఎడిషనల్గా ఇంకా ఏమన్నా పెద్ద పార్టికల్స్ ఏమన్నా ఉంటే UF ఏంటంటే అప్ టు మీకు 20 నానో అనుకుంటా, 20 నానో వరకు తీసేస్తుంది. ఆ తీసేసిన 20 నానో కంటే పెద్దవి ఉన్నాయి అన్నిటినీ కూడా తీసేస్తుంది. మళ్ళీ ఫిల్టర్ మీద లోడ్ పడకుండా ఏంటంటే మనం సైడ్ బైపాస్ కొంత వదిలేస్తే దాంతో పాటు వెళ్ళిపోతాయి. ఆ మిగిలిపోయిన చెత్త చెదారం ఏమన్నా ఉంటే అటు వెళ్ళిపోతాయి. ఫిల్టర్ లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది. అందుకని అటు కొంత ఫ్లో వదిలేస్తే కొంచెం వాటర్ వేస్ట్ అయినా కూడా జనరల్గా ఏంటంటే 70-30, లేదు ఇంకా ఫిల్టర్ ఎక్కువ రోజు రావాలనుకుంటే వాటర్ పోయినా పర్లేదు అనుకుంటే 50-50 ఇట్లా పెట్టుకుంటారు. ఇట్లా పెట్టుకొని ఈ వచ్చిన వాటర్ని ఇంకా మనకు కావాలి అనుకుంటే నెక్స్ట్ యూవీ లైట్ కింద నుంచి పాస్ చేస్తే వాటర్, యూవీ ఫిల్టర్లు కూడా అమెజాన్లో దొరుకుతాయి. కాకపోతే దానికి కరెంట్ ఇప్పుడు వరకు నేను చెప్పిన వాటికి వేటికి కూడా పవర్ అవసరం లేదు, పంప్ అవసరం లేదు. ఓన్లీ మీకు RO reverse osmosis RO membrane అయితే మటుకే హై ప్రెజర్ కావాలి. UF ఫిల్టర్కి హై ప్రెజర్ అవసరం లేదు, గ్రావిటీతో కూడా వెళ్ళిపోతాయి. కావాలంటే మీకు హెడ్ వాటర్ ట్యాంక్ ఉన్నా సరిపోతుంది. లేదు మామూలుగా మీరు ఒక ట్యాంక్ పైన పెట్టుకొని ఆ పైపు దీనికి కనెక్షన్, దాని నుంచి పైపు తీసి వీటికి కనెక్షన్ ఇచ్చినా గ్రావిటీలో కూడా పడిపోతాయి, కాకపోతే స్లోగా వస్తాయి.
ఈవెన్ మీరు అట్లా కూడా ఒకవేళ మనకి హెడ్ వాటర్ లేదు, మాది ఓన్లీ సింగిల్ ఫ్లోర్ ఇల్లు అండి అని, లేకపోతే మామూలు రేకులు ఇల్లు అండి అట్లా అనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం హైట్లో ఒక ట్యాంక్లో వాటర్ పెట్టుకోవాలి. ఆ వాటర్ నుంచి పైపు తీసుకొని ఈ ఫిల్టర్ల ద్వారా కింద నుంచి మళ్ళీ కలెక్ట్ చేసుకునేటట్టు బిందె పెట్టుకున్న ఆ టైప్లో కూడా మీకు జస్ట్ 900 ప్లస్ 400 1300 రూపాయలతో మీ సొంత వాటర్ filter తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఈ 900 400 మీరు అందమైన క్యాబినెట్తో 10,000 రూపాయలు పెట్టుకున్నా, లేకపోతే 5,000 రూపాయలు పెట్టి మామూలు క్యాబినెట్తో కొన్నా, అసలు క్యాబినెట్ లేకుండా ఇప్పుడు నేను పెట్టినట్టు పెట్టినా ప్రతి 6 నెలలకి మటుకు ఈ 900 400 రూపాయలు మటుకు ఖచ్చితంగా మీరు మార్చుకోవాల్సిందే. 6 నెలలు అంటే ఆల్మోస్ట్ 180 రోజులు, రోజుకు 10 లీటర్లు 20 లీటర్లు వాడుతున్నాం అనుకున్నా కూడా ఇంకా లైఫ్ వస్తాయి, ఎక్కువే వస్తాయిలే కానీ బెటర్ 6 మంత్స్. ఎందుకంటే కొంతమంది ఎక్కువ వాడచ్చు, కొంతమంది తక్కువ వాడచ్చు. మీకు ఆడి స్పెసిఫికేషన్ మాన్యువల్స్లో కూడా ఇస్తారు, దాని ప్రకారం వెళ్ళొచ్చు. ఓకే, ఈ మీరు ఏదైతే ఈ గూగుల్లో వచ్చే ఈ 200 రూపాయలు TDS లోపు వాటరు, ప్యూరెస్ట్ వాటరు, మా కిన్లే 60 ఉంది, మా బిస్లరీ 100 లోపే ఉంది, ఈ గాలి మాటలు ఏవి నమ్మకండి. ఓకే, ఈ గైడ్ లైన్స్ మొత్తం కూడా ఫార్మాకి హెల్ప్ చేసే టైప్లోనే తయారవుతాయి తప్ప శుభ్రంగా నది నీళ్లు తాగొద్దని చెప్పి అది ఈ 25 సంవత్సరాల నుంచే, ఈ 20 సంవత్సరాల నుంచి ఆర్ఓలు వచ్చాయి కానీ అంతకు ముందు అంతా తాగింది నది నీళ్లే. ఏ ఊరికి ఏం కాలేదు, శుభ్రంగా నడుస్తున్నారు. ఇప్పుడే ఇంకా 40 ఏళ్లకే ఎముకలు అరిగిపోయి మెట్లు ఎక్కలేక ఆయాసపడుతున్నారు. కాబట్టి ఈ గాలి మాటలు, గాలి గైడ్ లైన్స్ వినమాకండి. ఒకవేళ నిజంగా గైడ్ లైన్స్ ఏదైతే బిఐఎస్ స్టాండర్డ్ ఉందో, బిఐఎస్ స్టాండర్డ్లో కూడా Indian standard for drinking water కూడా మీకు 500 TDSA maximum 500 దాటకూడదనే చెప్తున్నారు. 500 లోపు అన్నారు, 500 వరకు అలౌబుల్. మీకు నాకు తెలిసి మన సిటీస్కి సప్లై అయ్యే ఏ వాటర్, రివర్ వాటర్ కూడా 500 TDS దాటి ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే వాళ్ళు రివర్ వాటర్ ఇస్తున్నారు కాబట్టి. ఓన్లీ మీకు river near by sea, like మనకి ఇప్పుడు గోదావరి ఉందనుకోండి, నర్సాపురం దగ్గర, అంతర్వేది దగ్గర, లేకపోతే అటువంటి చోట్ల TDS సముద్రానికి జస్ట్ కలిసే ముందు ఎక్కువ ఉంటుంది. కానీ మీకు లైక్ రాజమండ్రి ధవళేశ్వరం పైన TDS బాగానే ఉంటుంది. అట్లాగే మీకు కృష్ణాకు వస్తే ప్రకాశం బ్యారేజ్ పైన, అట్లాగే నెల్లూరు పెన్నా నెల్లూరు వరకు, అట్లాగే కర్నూలు వస్తే తుంగభద్ర అయినా, ఇవన్నీ కూడా మీకు ఎందుకంటే మెజారిటీ టౌన్స్కి ఈవెన్ మీకు కడప అయినా కూడా కేసీ కెనాల్ ఉందండి. కర్నూలుకి తుంగభద్ర వాటర్ వస్తుంది, అనంతపూర్కి కూడా పెన్నా వాటర్ వస్తుంది. లేదు అనుకుంటే మీకు కృష్ణా వాటరు మీకు ఈ గాలేరు నగరి ఈ వీటి కింద ఈ వీటి కింద కూడా మీకు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ మటుకు రివర్ వాటరే ఇస్తున్నారు. అనంతపూర్ అప్ టు మదనపల్లి వరకు నాకు తెలిసి కుప్పం బ్రాంచ్ కెనాల్ దాకా కూడా ఇదే ఇస్తున్నారు. మీకు ఈవెను తిరుపతి కూడా నాకు తెలిసి కండలేరు నుంచి పైప్ లైన్స్ ఉన్నాయి. కండలేరు నుంచి మీకు కృష్ణా వాటరు మీకు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి తీసుకొని తెలుగు గంగ ద్వారా అప్ టు చెన్నై దాకా వెళ్ళిపోతుందండి. అది తిరుపతే కాదు, కాళహస్తి, తిరుపతి అన్నీ దాటి చెన్నై వరకు కూడా వెళ్ళిపోతుంది కృష్ణా వాటర్. మన దగ్గర కృష్ణా దగ్గరలో లేదు కదా అని చెప్పి మన కృష్ణా వాటర్ రాదు అనుకోవద్దు. కృష్ణా వాటరు మీకు ఆల్మోస్ట్ ఉభయ రాష్ట్రాలు లో 60% ఆఫ్ పాపులేషన్కి కృష్ణా వాటర్ సప్లై ఉంది. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ కాళేశ్వరం అయిన తర్వాత మిషన్ భగీరథ అటు సైడు కరీంనగరు ఇటువంటి ఏరియాలకి మటుకు మీకు ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుంచి, లేకపోతే ఇప్పుడు మా వచ్చిన కొత్త కాళేశ్వరం ఎత్తిపోతల నుంచి కానీ ఈ ఏరియా మొత్తం కూడా గోదావరి నీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఇటు ఖమ్మం, నల్గొండ ఇదంతా కూడా కృష్ణా వాటరే. సో మీరు కళ్ళు మూసుకొని మున్సిపల్ వాటర్ని UF filter పెట్టుకొని మిగతా వాటి జోలికి వెళ్లకుండా, ఆర్వోలు ఎవరికి కావాలి, ఆర్వో ఫిల్టర్లు ఎవరికి కావాలి? ఇదివరకు నల్గొండ జిల్లాల్లో భయంకరమైన ఫ్లోరోసిస్ సమస్య ఉండేది. ఎందుకంటే మిషన్ భగీరథ లేకముందు సాగర్ కెనాల్ అంటే మిర్యాలగూడెం వరకే ఉంటుంది. ఆ పై ఏరియా లైక్ భువనగిరి దాకా కూడా నల్గొండ, ఈవెన్ నల్గొండ టౌన్ కూడా ఫ్లోరిన్ ఉండేది. ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఎత్తిపోతల పథకాలు, ఎత్తిపోతల పంపులు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎక్కడికి ఏ హైట్కైనా పంపు చేయగలుగుతున్నాం. ఇదివరకు ఎందుకు ఇవ్వలేదు అంటే ఇదివరకు పంపులు లేవు, ఆ డిజైన్ లేదు. ఆ డిజైన్ కొత్తగా రీసెంట్ డెవలప్మెంట్లో వచ్చాయి. కాబట్టి ప్రతి ఏరియాకి వెళ్ళిపోతుంది రివర్ వాటర్. ఎత్తిపోతల కంపల్సరీ డ్రింకింగ్ వాటర్ మటుకు రివర్ వాటరే ఇస్తున్నాయి ప్రభుత్వాలు. దాన్ని వాడుకోండి. కాకపోతే ఎంతకాడికి మనం ప్రభుత్వాలు సప్లై చేసిన క్వాలిటీ ఈ మెయింటెనెన్స్ ఇష్యూలో లేకపోతే ఈ మురుగునీళ్ళు మిక్సింగ్ ప్రాబ్లం మటుకు UF ఫిల్టర్తో వెళ్ళిపోతుంది. కాబట్టి నిర్మోహమాటంగా అనవసరంగా ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నటువంటి ఆర్వీ మెంబ్రేన్లు ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయోనైజ్డ్ వాటర్లు అని చెప్పి 2 లక్షల ఫిల్టర్లు వచ్చేసాయి. ఆ 2 లక్షల ఫిల్టర్లతో పొటాషియం డెఫిషియన్సీలు, కిడ్నీ ఇష్యూలు, ఇంకా రకరకాల ఇష్యూలు వస్తున్నాయి. అయోనైజ్డ్ వాటర్ మనకి సూటబుల్ కాదు అనేది ఆల్రెడీ రీసెర్చ్ పేపర్లు స్టార్ట్ అయ్యాయి. అవి కొత్తగా ఇప్పుడే వస్తున్నాయి కాబట్టి ఇప్పుడిప్పుడే కొత్త కొత్త పేపర్లు ఇప్పుడే వస్తున్నాయి. లాంగ్ టర్మ్ రిస్క్ ఫ్యాక్టర్లు ఇంకా పెరుగుతాయి. ఇవన్నీ అవసరం లేదు. శుభ్రంగా రివర్ వాటర్ తాగండి, హ్యాపీగా ఉండండి.
ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో వచ్చే ఇష్యూస్ని క్లియర్ చేసుకోవడానికి 9 ప్లస్ 400 రూపాయల ఈ ఫిల్టర్లు పెట్టుకుంటే ఆ డిస్ట్రిబ్యూషన్లో వచ్చే నాన్సెన్స్ అంతా మీకు ఈ ఫిల్టర్ తీసేస్తుంది. హ్యాపీగా వాడండి. 900 ప్లస్ 400 6 నెలల పాటు నడుస్తాయి. అంటే నెలకి ఎంత పడుతుంది మీకు? 1300 అంటే నెలకి 200 రూపాయలు. ఇలా మీకు ఒక్కొక్క బాటిల్ 30 రూపాయలు పెట్టి వేయించుకుంటున్నావా? 30 రూపాయలు 40 రూపాయలు పెట్టి వేయించుకుంటున్నారు టౌన్లో. లేదు, మనం వెళ్ళి తెచ్చుకున్నా 10 రూపాయలు క్యాన్కి తీసుకుంటున్నారు. మళ్ళీ క్యాన్కి ఏం తెచ్చుకుంటున్నాం? మినరల్స్ లేని మినరల్ వాటర్ అనే పేరు కలిగిన నీళ్లు తెచ్చుకొని మోకాళ్ళన్నీ అరగదీసుకొని మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగటానికి మళ్ళీ ఎడిషనల్గా మళ్ళీ వెహికల్కి డబ్బులు కావాలి, ఎందుకంటే నడవలేం కదా. సో ఇది పరిస్థితి. నేర్చుకోండి. నేను నేర్పడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటా. సింపుల్గా ఇది వాడండి, నన్ను నమ్మండి, ఇది వాడండి, ఇది కాదు. నేర్చుకోండి, ప్రతిదీ నేర్చుకోండి. మీ కుటుంబానికి ఒక గైడ్లా, హెల్త్ గైడ్లా ఉండండి. Okay, thank you.